So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో గైస్, ఫస్ట్ మన కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్లో అతిపెద్ద మోసం అండి. యాభై సంవత్సరాల నుంచి కువైట్ గవర్నమెంట్ మోసం చేస్తున్నారండి. అంటే యాభై సంవత్సరాల నుండి కువైట్ గవర్నమెంట్ మోసపోతూనే ఉంది. సో కువైట్ సిటిజన్షిప్లో అతిపెద్ద భారీ మోసం అండి. అధికారులు అవాక్ అయిపోయారు. సో వేరే గల్ఫ్ దేశానికి చెందిన ముగ్గురు అన్నదమ్ములు, అంటే ఒకే తండ్రికి పుట్టిన ముగ్గురు అన్నదమ్ములు కువైట్ వచ్చి, అంటే ఒకరు ఒక తండ్రి పేరు, తాత పేరు, అలాగా అలా తాత పేరు ఇంకొకరు తాత పేరు మనం ఉపయోగించుకుని, సో కువైట్లో కువైట్ యొక్క సిటిజన్షిప్ ఫోర్జరీ చేసి మొత్తానికి సిటిజన్షిప్ తీసుకున్నారు. యాభై సంవత్సరాల నుండి సిటిజన్షిప్ అనుభవిస్తున్నారు. అంటే వాళ్ళు కువైతీస్ లాగా అనమాట. సో ఇప్పుడు వాళ్ళు తనిఖీల్లో బయటపడ్డారు. సో ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ సైజు రెండు వందల అరవై నాలుగు మంది కువైట్లో. సో వీళ్ళందరికీ కూడా ఎఫెక్ట్ ఉంటుంది అనమాట. అంటే ఫేక్ కువైతీస్ కాదు, మరి ఒరిజినల్ కాదు కదా. సో చూడండి, కువైట్లో కువైట్ సిటిజన్షిప్కి ఉన్న క్రేజు ప్రపంచంలో ఎక్కడ ఉండదు. ఎందుకంటే కువైట్ కోసం కువైట్ మనీ వాల్యూ తెలుసు. సో కువైట్ యొక్క గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీస్ తెలుసు. సో హాస్పిటల్ కానీ, విద్య, వైద్యం కానీ, వాళ్ళు కువైట్ వాళ్ళకి ఇల్లు ఇల్లు గవర్నమెంట్ కట్టిస్తుంది. ఎలా కట్టిస్తుంది? అది పెద్ద డూప్లెక్స్ హౌస్లో ఉంటుంది, మామూలుగా ఉండదు డూప్లెక్స్ హౌస్ అది. సో అలాంటి ఇల్లుని గవర్నమెంట్ ఫ్రీగా కట్టిస్తుంది అనమాట. కొందరికి లోన్ లోన్ ఇస్తుంది, లోన్లో సబ్సిడీ ఉంటుంది, సగానికి పైన సబ్సిడీ అనమాట. సో మరి ఇటువంటి భారీ లాభాలని లాభాల కోసం, లబ్ధి కోసం చాలామంది అరబ్ నేషనల్ చెందిన వారు కువైతీస్లా గతంలో జరిగింది, ఇప్పుడైతే ఇప్పుడు జరగట్లేదండి. గతంలో అయితే మాత్రం ఇలాగా కువైతీ యొక్క సిటిజన్షిప్ని ఫోర్జరీ చేసుకునేవారు. సో ఇది సంగతి. తర్వాత అహ్మది అహ్మది ఇండస్ట్రియల్ ఇండస్ట్రియల్ ఏరియాలో ఒక ఫైర్ యాక్సిడెంట్ అయింది, కానీ ఎవరు ప్రాణ నష్టం జరగలేదు. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీ ఉల్ ఉలాలలో నాలుగు వందల అరవై ఐదు మిలియన్ సంవత్సరాల ఒక గుర్రపు నాడను కనుగొన్నారంట అండి. గుర్రపు నాడతో పాటు ఒక పీత శిలాజాన్ని కనుగొన్నారంట. సో సౌదీలో ఉన్న పురావస్తు శాఖ అధికారులు. నెక్స్ట్ సౌదీలో ఎక్స్పోర్ట్ వర్కర్స్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పన్నెండు పాయింట్ ఆరు బిలియన్ సౌదీ రియాలు పన్నెండు పాయింట్ ఆరు బిలియన్ సౌదీ రియాలు విదేశాలకు పంపించారు సౌదీ నుండి. సో నెక్స్ట్ సౌదీలో సెక్యూరిటీ అధికారులు పద్దెనిమిది వేల మంది పైగా అరెస్ట్ చేశారండి వీళ్ళని. అంటే ఇల్లీగల్ వీసాలు వైలేషన్స్, సో కేసులు, బార్డర్ వైలేషన్స్ లాంటి వాళ్ళని. తర్వాత Pakistan and Saudi Pakistan Saudi వారికి సో ఫైటర్ జెట్ డీల్ ఒప్పందం కుదిరిపోయింది ఇరు దేశాల వాళ్ళకి. సో ఇది సంగతి. ఏ విషయానికి వెళ్దాం. ఏ విషయానికి వెళ్తే దుబాయ్లో గోల్డ్ అండి. వామ్మో, దుబాయ్లో గోల్డ్ మామూలుగా పెరగలేదు కదా స్వామి. దుబాయ్లో గోల్డ్ ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ఐదు వందల దిరమ్స్ ట్వంటీ ఫైవ్ ఫిల్స్ అండి. అంటే ఐదు వందల దిరమ్స్ ఇరవై ఐదు ఫిల్స్ ఒక్క గ్రాము. నాకు డెబ్బై దిరమ్స్ తెలుసు. అప్పుడన్నా ఎక్కువ కొనుక్కున్నాను కదా స్వామి. అప్పుడు ఒక అతను మా రూమ్లో ముసలాయన బలవంతంగా తీసుకెళ్ళి కొనిపించాడు నాకు నాలుగు సైన్లు. సో అవే కనపడుతున్నాయి ఇప్పుడు. సో నేను అప్పుడు మేము డెబ్బై దిరమ్స్ కొనుక్కున్నాం. ఇప్పుడు చూడండి ఐదు వందల దిరమ్స్ ఒక్క గ్రామ్ వచ్చి.
తర్వాత ఈ పిలిపిన అమ్మాయి చూడండి, ఈ పిలిపిన అమ్మాయి పాపం ఏడుస్తుందండి పాపం. ఈ పిలిపిన అమ్మాయి చాలా పేద పేద ఫ్యామిలీ నుంచి దుబాయ్ వచ్చిందంటండి ఉద్యోగ నిమిత్తం. కానీ ఈమె ఏడుపు బాధతో కాదు, ఆనందంతో ఏడుస్తుంది. ఈమెకి ముప్పై మిలియన్ దిరమ్స్ ముప్పై మిలియన్ దిరమ్స్ లాటరీ తగిలిందంటండి. మొత్తంగా పేదరికం అంతా పోయింది, కొన్ని తరాల వరకు పేదరికం పోయినట్టే. సో నెక్స్ట్ జబలాలిలో ఒక డ్రైవర్ కంట్రోల్ తప్పడండి, ఐదు కార్లని మొత్తానికి డ్యామేజ్ చేస్తాడు. ఓకే, వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే ఐతం బిన్ తారక్ గారు మూడు వందల ముప్పై నాలుగు మంది జైలు ఖైదీలకి క్షమాభిక్ష ప్రదర్శించి వాళ్ళని వాళ్ళ ఇంటికి పంపించేయాలని చెప్పి ఆర్డర్లు జారీ చేశారు విలీన దినోత్సవం సందర్భంగా. నెక్స్ట్ అల్లర్లకు పాల్పడిన ఒక కంపెనీలో కొందరు ప్రవాసీలు సో కంపెనీ యొక్క స్థితిగతులు బాగాలేదని అల్లర్లు పాల్పడ్డారు. సో రీసెంట్గా నాకు వీడియోస్ కూడా వచ్చాయండి, కొంచెం వైలేషన్గా ఉన్నాయన్నమాట. అంటే అద్దాలే పగలగొట్టేస్తున్నారు ఆ వీడియోస్. సో వైలేషన్గా ఉన్నాయని చెప్పి నేను డిస్ప్లే చేయలేదు. సో అల్లర్లకు పాల్పడిన యాభై తొమ్మిది మంది ప్రవాసుల్ని డిపోర్ట్ చేసేసారు విధుల నుండి, నెక్స్ట్ దేశం నుండి కూడా. ఓకే, బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే తొమ్మిదో తారీఖున, అంటే నిన్న తొమ్మిదో తారీఖున మన తెలుగువారు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నారండి. అక్కడ చాలా ఘనంగా నిర్వహించారు. సో చాలామంది మన తెలుగు మిత్రులు చాలామంది పాల్గొన్నారు. నెక్స్ట్ బహ్రెయిన్కి టూరిస్టులు తాకిడి పెరిగిందండి, చాలా భారీగా పెరిగింది. సో చాలా వేల సంఖ్యలో టూరిస్టులు వస్తున్నారు, డిజర్ట్లు చాలా క్రౌడ్గా ఉంటున్నాయి బహ్రెయిన్లో. తర్వాత సో ఇంకో విషయం ఏంటంటే బహ్రెయిన్లో ఫెరారీ మోడల్ కానీ రాయిస్ రోజ్ మోడల్ కానీ కార్ కమ్ బోట్ అనమాట. ఇది కార్ లాగా ఉంటుంది, బోట్ లాగా ఉంటుంది అనమాట. నీటిలోనే వెళ్తుంది. సో ఇటు కార్ లాగా రోడ్డు పైన వెళ్తుంది అనమాట. ఇలాంటి మోడల్స్ కార్ను ఇప్పుడు సెల్ చేస్తున్నారు. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖత్తర్ నుండి ఖత్తర్ నుండి ఇండియా వచ్చిన, హైదరాబాద్కి వచ్చిన ఇద్దరు ప్యాసింజర్స్ని అరెస్ట్ చేశారండి. వీరి దగ్గర అదొక వెరైటీ మోడల్ గంజాయి కొనుక్కున్నారంట. సో యాక్చువల్లీ నార్మల్గా అంటే ఇక్కడ నుంచి అక్కడ అక్కడ పట్టుకెళ్తుంటారు. ఈసారి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు ఇద్దరు ప్యాసింజర్స్ దగ్గర గంజాయి పట్టుకున్నారు కస్టమ్స్ అధికారులు. అయితే వాళ్ళు తెచ్చారా, ఎవరన్నా వాళ్ళకి ఇచ్చారా, డబ్బులు ఆశ చూపించి ఆ బ్యాగ్ ఇచ్చారా తెలియదు, కానీ మొత్తానికి ఇద్దరు ప్రయాణికుల్ని అరెస్ట్ చేశారు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో. సో విదేశీ ప్రయాణం, విమానం ప్రయాణం చేసేటప్పుడు మీకు తెలియని వ్యక్తులు వ్యక్తుల యొక్క ఎటువంటి పార్సల్ కానీ ఇలాంటివి తీసుకోకూడదు. తెలిసిన వాళ్ళతో పర్వాలేదు, తెలియని వ్యక్తులు ఎయిర్పోర్ట్లో తక్కువ పరిచయంతో చాలా క్లోజ్ అవుతారు, అటువంటి పొరపాటును కూడా తీసుకోవడం చాలా ప్రమాదం. నెక్స్ట్ ఖత్తర్లో ఖత్తర్ స్పోర్ట్స్ క్లబ్లో వెరైటీ వెరైటీ మోన్స్టర్ కార్లు డిస్ప్లే చేస్తున్నారు. సో అట్లా ప్రదర్శనలు చేస్తున్నారు. ఇది షార్క్ షార్క్ లాగా ఈ రకరకాల సముద్ర చేపలు ఉంటాయి కదండి, సో ఇలాంటివన్నీ ఆకారాల్లో ఉండే విధంగా డిస్ప్లే చేస్తున్నారు సో ఖత్తర్లో. సో గైస్ ఇదండి సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.